ఓం శ్రీ పూర్ణ పుష్కలదేవ్యై నమః. ధర్మశాస్త్ర వారి శక్తులైన పూర్ణాంబ, పుష్కలాంబ కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఈ కలియుగంలో ఎక్కడా లేనటువంటి విధంగా పండిట్ మధుబాబు గారు వారి కళ్యాణోత్సవాన్ని ప్రప్రథమంగా మాఘ పౌర్ణిమ శుభదినాన ఆరంభించారు. ఈ ఆరంభం ఒక పెద్ద సమారంభంగా మారుతుంది రాబోయే కాలంలో. అసలు ఇటువంటి ప్రయత్నం ఇంతవరకు ఎవరూ చేయలేదు, ఇతరులు ఎవరు కేరళలో కానీ లేదా ఉత్తరాదిలో కానీ ఎక్కడా జరగలేదు. అటువంటిది పూర్ణ పుష్కల మాతలను అన్వేషించి వారి యొక్క చరిత్రను కూలంకషంగా అధ్యయనం చేసి రాత్రి పగలు అదే పనిగా వారిని ధ్యానించి వారి ప్రసన్నతతో ఈనాడు మధుబాబు గారు ఈ కళ్యాణాన్ని జరిపించడం జరిగింది. ఇది సాధారణ కళ్యాణం మాత్రం కాదు. రాబోయే కాలంలో ఇది దివ్య వైభోగంగా ఒక శ్రీరామనవమి, ఒక కృష్ణాష్టమిలాగా జరుపుకునే స్థాయికి ఈ ప్రయత్నం ఎదుగుతుందని నా ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే పండిట్ డాక్టర్ మధుబాబు గారి అధ్యయనం కానీ, పరిశీలన కానీ, పరిశోధన కానీ, వారు ఒక విషయాన్ని కూకటి వేళ్లతో సహా అధ్యయనం చేసి కానీ కార్యరంగంలోకి దిగరు. ఇలా దీనికి పూర్వరంగం చాలా విధాలుగా అనేక క్షేత్రాలు, నదులు, మహాపురుషులు ఎందరెందరినో కలిసి వారితో సంభాషించి వారి అనుగ్రహాన్ని పొంది మధుబాబు ఈరోజు ఈ దివ్య కార్యక్రమాన్ని తలపెట్టాడు. అది కూడా మాఘ పౌర్ణమి శుభదినాన. ఇది చాలా విశేషమైన అనుగ్రహాన్ని వీరికి కలిగించి ఆ పూర్ణాంబ పుష్కలాంబల అపూర్వ శక్తులు వీరికి సంపూర్ణంగా ప్రాప్తిస్తాయని నా ప్రగాఢ విశ్వాసం. మధుబాబు గత పాతిక సంవత్సరాలుగా నాకు పరిచయం ఉన్న వ్యక్తి. ఈ పాతిక సంవత్సరాలలో విభిన్న రంగాలలో తిరిగి అశేషమైన విశేషమైన ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకుని విషయ పరిజ్ఞానాన్ని పొంది ఒక సంపూర్ణ వ్యక్తిగా రూపొంది ఈనాడు ఈ దివ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు.
ప్రసాదం.
ప్రతి పౌర్ణమికి ఇటువంటి కార్యక్రమాన్ని తలపెట్టడానికి నేడు అంకురార్పణ జరిగింది. పండిట్ డాక్టర్ మధుబాబు చేసిన ఈ అంకురార్పణ భావితరానికి ఒక మార్గదర్శకం అవుతుందని నమ్ముతున్నాను. నమస్కారం.